శ్రీశైలంలో టోల్గేట్ వద్ద పోలీసులు తనిఖీలు ముమ్మరం చేశారు. దేవస్థానం పవిత్రతపై పోలీసులు నిఘా పెట్టారు. బస్సులు, కార్లను క్షుణ్ణంగా పరిశీలించి అనుమతిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ ఆర్టీసీ బస్సులో తెలంగాణ మద్యం సుమారు 50 క్వార్టర్ బాటిళ్లు గమనించి పట్టుకుని సీఐ ప్రసాదరావు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిన్న, ఈరోజు రెండు దఫాలుగా 100 క్వార్టర్ బాటిళ్లను పోలీసులు పట్టుకోవడంతో మద్యం తరలిస్తూ గుట్టుగా వ్యాపారం చేసుకుంటున్న వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. శ్రీశైలం సీఐ ప్రసాదరావు అయితే ఈ వరుస తనిఖీలలో శ్రీశైలానికి అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లు పట్టుబడ్డాయి. ఆర్టీసీ బస్సులో శ్రీశైలానికి చెందిన ఇద్దరు మహిళలు 50 మద్యం బాటిళ్లను తెస్తుండగా పోలీసులు తనిఖీలు చేసి పట్టుకున్నారు. మద్యం శ్రీశైలానికి తెస్తున్న ఇద్దరు మహిళలపై, మరో వ్యక్తిపై శ్రీశైలం సీఐ ప్రసాదరావు కేసు నమోదు చేశారు. పట్టుబడ్డ 50 క్వార్టర్ బాటిళ్లు శ్రీశైలం పోలీసులు సీజ్ చేశారు. దేవాదాయ ధర్మాదాయ చట్ట ప్రకారం శ్రీశైలం దేవస్థానం పరిధిలో మద్యం సేవించడం, అమ్మడం, కొనడం నిషేధం. శ్రీశైలానికి ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినా, మద్యం, మాంసం తీసుకుని వస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ ప్రసాదరావు హెచ్చరించారు.